తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు తిరుమల వెంకన్న దర్శనం కల్పించాలని తెలంగాణ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సేవలో తెలంగాణ ఎంపీ రఘునందన్ రావు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయాధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపలికి వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ సిఫార్సు లేఖలకు టీటీడీ ఎందుకు దర్శనం కేటాయించడం లేదని ప్రశ్నించారు. ఏపీ సీఎం అలాగే టీటీడీ పాలక మండలిలో నిర్ణయం తీసుకున్నప్పటికీ ఎందుకు తమకు దర్శనం కేటాయించడం లేదని ప్రశ్నించారు. దీనిపై ఏపీ ప్రభుత్వం అలాగే టీటీడీ ఉన్నతాధికారులు స్పందించి తగు నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సిఫారసు చేస్తే ఆ రోజు తిరుమలలో పైన అకామిడేషన్ ఉంది, దర్శనానికి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇస్తున్న ఉత్తరాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి కొత్త కమిటీ బీఆర్ నాయుడు గారి నాయకత్వంలో చెప్పడం జరిగింది. Now we are in the mid of March. Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు ఒకటే కోరుకుంటున్నారు, రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల లేఖలని అకామిడేట్ చేయగలిగిన టీటీడీ ఈరోజు కేవలం నూట యాభై మూడు మంది ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలకే పరిమితం కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు, బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు. అరే తెలంగాణ ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు. దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు, లెటర్లు ఇవ్వమని వాళ్ళే చెప్తారు, అకామిడేషన్ లేదని వాళ్ళే చెప్తారు. దయచేసి ఈ వివక్ష పట్ల తిరుమల Tirupati దేవస్థానం బోర్డు ఆలోచించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ రకంగానైతే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీల ఉత్తరాలని అగ్రి చేసి భక్తులకి దర్శనాలు ఇచ్చిండ్రో, తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించిన భక్తుల దర్శనాలని ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని తిరుమలకి రావాలనుకుంటారు. ఈ టైంలో కూడా బోర్డు మా ఉత్తరాలని అనుమతించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. వెంటనే బోర్డు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు వెంటనే కోరుతున్నటువంటి డిమాండ్, మా ఉత్తరాలని హానర్ చేయాలి, మా ప్రాంతం నుంచి వచ్చినటువంటి భక్తులకి సౌకర్యాలు కల్పించాలి, దర్శనాలు ఇప్పించాలి. It is purely demand of the Telangana people, irrespective of the parties. అందరు ప్రజాప్రతినిధులు అడుగుతున్నటువంటి న్యాయమైన కోరిక ఇది. దీన్ని హానర్ చేస్తామని చేయాలని బోర్డు చెప్పింది కాబట్టి వెంటనే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఎండాకాలం సెలవులలో బరాబర్ ఉత్తరాలు పంపిస్తాం. మా ఉత్తరాలను హానర్ హానర్ చేయకపోతే అందరూ ప్రజాప్రతినిధులు ఒకరోజు వస్తాం. We will see what the T T D will do. Thank you. భగవంతుని సమక్షం లోపల ఇంతకంటే ఎక్కువ అప్పీల్ చేయాల్సింది ఏం లేదు. తెలంగాణ ఎమ్మెల్యేలు ఎంపీల ఉత్తరాలని వెంటనే రేపటి నుంచి గౌరవించాలి. E O and the T T D board chairman has to respond on this.